ఓకేనా?
Yes sir.
వాటికి సంబంధించిన
చిత్రాన్ని కలిపి అప్పుడే ఫోటో తీసారు sir.
చూడండి చూడండి ఇలా చూడండి. ఇందులో ఇది 1, ఇది 1 2 3 4, 4 భాగాలు ఉన్నాయా?
Yes, sir.
Yes sir.
ఈ 4 భాగాలు కూడా ఇందులో ఉన్నాయో మనం చూసుకోవాలి. 1 ఏలో ఉందా?
No, sir.
ఈ 1 ఏలో ఉందా?
అవును sir. Yes sir.
Yes, sir.
ఏలో ఉంది. 2 ఉందా ఏలో?
Yes sir.
ఇది ఇక్కడ ఉంది కదా 2,
Yes sir.
Yes sir.
Yes sir.
ఇది 2. 3 ఉందా ఏలో?
Yes sir.
Yes, sir.
ఇది 3.
3.
4 ఉందా?
Yes sir.
Yes sir.
4 కూడా ఉంది
No, sir.
One.
4 1.
Yes, yes, sir.
ఉంది. 1 ఉందా బిలో?
No sir.
Yes sir.
Yes yes sir.
ఇదిగో 1.
Yes yes sir.
2 ఉందా ట్రయాంగిల్?
Yes sir.
Yes yes sir.
ఉంది.
4, 3 on.
Yes yes sir.
3 ఉందా?
Yes yes sir.
Yes sir.
ఉంది.
4 on, sir.
Yes sir. Sir.
4 ఉందా?
Yes sir. Yes sir.
On, sir.
Yes sir.
ఉంది, ఇక్కడ కూడా ఉంది.
కానీ సగం తీసాడు సార్.
ఉందా?
Yes, sir.
Yes sir.
ఇక్కడ చూస్తే ఇందులో బిలో 2 లేదు. మనం ఏమనుకున్నాం? ఇది 1 2 3 4. ఓకేనా? ఈ 4 ఎక్కడ ఉన్నాయని చూద్దాం.
Yes sir.
ఏలో 1 ఉందనుకున్నాం, సరే ఉన్నాయి కదా.
Yes sir.
2 triangle ఉంది, ఇక 3 ఉంది, 4.
3 4
ఓకేనమ్మా? బిలో ఇక్కడ 1 ఉంది, 2 ఉంది, 3 లేదు.
3 ఉంది.
ఎందుకు లేదంటే 3కి చూడండి ఒక కాడ ఉంది,
3 ఒక
Yes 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 sir.
ఉందా?
Yes sir.
ఇక్కడ కాడ కనిపిస్తుందా 3లో పొడవుగా?
No sir. No. Yes sir.
ఏలో కనిపించినట్టు కనిపిస్తుందా?
No sir.
Yes sir.
కనిపించలేదు, కాబట్టి ఇది కాదు. ఇక్కడికి రండి, ఇక్కడ 1 ఉంది,
ఇక్కడ 2 ఉంది.
2 ఉంది, 3 ఉంది.
2
3
3 కూడా ఉన్నట్టే.
3 1 సార్.
ఓకేనా? 4
Yes sir.
4 1
4 కూడా
ఉన్నట్టే.
ఉన్నారా?
4 లేదు. ఎందుకు లేదు చూడండి. 4లో ఇక్కడ ఎన్ని గీతలు ఉన్నాయి, ఎన్ని భుజాలు ఉన్నాయి 4లో?
1, 2, 3, 4, 5.
2 3 4 5 sir.
5. ఇక్కడ చూడండి సిలో ఎన్ని భుజాలు ఉన్నాయో?
1 2 3 4 5 6 sir.
1, 2, 3, 4, 5, 6.
6 ఉన్నాయి. కనిపించినాయా 6?
Yes, sir.
Yes sir. Yes sir.
1 2 3 4 5 6 కనిపించిందియా?
3 4 5 yes sir.
Yes, sir.
1 2 3 4 5 6. కాబట్టి సి కూడా కాదు.
Wrong. 1 2 4
డిలోకి రండి. 1 ఉందా?
Yes, sir.
yes.
డిలో 1 ఉంది. 2 ఉందా?
చిన్నగా ఉంది.
ట్రయాంగిల్
Yes, sir.
Yes sir.
2 ఉంది. 3 ఉందా?
Yes sir.
Yes, sir.
3
Yes sir.
No sir. No sir.
లేదు.
No sir.
3 ఇక్కడ స్క్వేర్ లాగా ఉంది, ఇక్కడేమో రాంబస్లో ఉంది డైమండ్ లాగా.
Yes, sir.
కానీ ఇక్కడ మనం చూస్తుంటే అంటే ఇక్కడ చూడండి,
5 ఉంది sir.
ఈ 3 ఇక్కడ మన డైమండ్ లాగా రాంబస్ లాగా ఉంది, కానీ ఇక్కడ అలా లేదు, స్క్వేర్ లాగా ఉంది.
Yes yes sir. Yes sir.
కాబట్టి డి కూడా కాదు.
Sir sir. A Is right
A right answer. అలా చూడాలి. ఇదే షేప్ ఉంది, 2 అనుకుందాం. ఈ రెండు ఒకేలా ఉన్నాయి కదా, ఇది 2, ఇది 3, ఇది ఇలాగే ఉంది ఒకే, ఇది సేమ్ ఇలాగే ఉంది, ఇది 4, ఇది 5.
Yes sir.
Yes sir.
ఇప్పుడు ఇందులో చూడండి, 1 ఉంది, 2 ఉంది, తర్వాత 3 ఉంది, ఇది 3, ఇది 5, 4, 4, ఇది 5. ఇక్కడ రండి, 1 2 ఉన్నాయా బీలో?
No sir.
1 2 ఉన్నాయా బీలో?
No sir.
Yes sir.
లేవు, ఇక్కడ బీ కాదు. సిలోకి రండి, ఇది 1
1 2
2 3
2, ఇది 3 అనుకున్నాం అనుకోండి, 4, 3 కన్నా 4 కొంచెం
3
పెద్ద
పెద్దది ఉండాలి, కానీ ఇక్కడ ఎలా ఉన్నాయి?
చిన్నగా.
అది కూడా రాంగ్.
సమానంగా ఉన్నాయి.
సి కూడా
అయినా పోనీ ఇది 4 అనుకుందాం, ఇది 5, దాన్ని అలా అట్టి పెట్టండి.
4 5
ఇక్కడ కూడా చూడండి, 1 ఉంది, 2 ఉంది,
2 ఉంది, 3 ఉంది.
2 ఉంది, ఓకేనా? 3
3 ఉంది. 3 3 ఉన్నాయి sir.
3, ఇక 3 3 3 ఉన్నాయి, కరెక్టే. పోనీ 5 ఉందా ఇందులో?
No sir. Yes yes.
5 అంటే ఇది ఇలా కోణంలో ఉండాలి,
No sir, no sir, no sir. No sir.
ఇది
Yes sir.
5 లేదు ఇందులో.
Yes sir.
Yes sir.
5 ఈ రెండు ఒకేలా ఉన్నాయా?
No sir.
No sir.
లేవు, ఒకటి 5 లేదు, ఇక్కడ డి కాదు, B కాదు, డి కాదు.
Yes sir. లేదు.
సి కూడా చూడండి, ఈ 3 4 ఈ రెండు సేమ్ ఒకేలా ఉన్నాయి.
Yes sir.
Yes sir.
C కూడా కాదు సార్.
సో ఇందులో 3 3 ఉన్నట్టు, లేదా 4 4 ఉన్నట్టు,
Yes sir. 3 4 4 sir.
No sir.
కాబట్టి ఇది కూడా కాదు.
Wrong.
So
A correct.
A is right answer.
A is right answer.